గారు
నమస్తే.
ఇప్పుడు మనం అంతా కూడా చాలా చిన్న వాళ్ళం, అనుభవాలు లేక తప్పులు ఒప్పులు అన్నీ చేస్తున్నాం. ఇలాంటి పెద్దవాళ్ళు మనం కలిసి ఒక మంచి అవగాహన తెచ్చుకొని అందులో పెద్దవాళ్ళు పాటించే విధుల్లో మనం కొద్దిగైనా ఒకటి రెండు పాటించిన కానీ మన లైఫ్ బాగుంటుందని ఒక ఉద్దేశంతో అన్న దగ్గరికి వచ్చి ఆయన జీవితంలో జరిగే గొప్ప గొప్ప విషయాలు, కష్టాలు, సుఖాలు అన్నీ చూసి ఉంటారు. ఆ అనుభవాల్లో కొన్ని అనుభవాలైనా మన యూత్కి ఉపయోగపడతాయనే ఒక సదుద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అప్పలనాయుడు గారి మాటల్లోనే మనం మంచి మంచి అనుభవాలు తెలుసుకుందాం. నమస్తే అన్న.
ఫస్ట్ నుండి 11 గంటలకి 6 దున్నితే ఉదయం 6 నుంచి 11 గంటల దాకా దున్నితే 6 రూపాయలు ఇచ్చారు ఒక పూటకి.
కష్టపడి ఫస్ట్ నుండి మనం వ్యవసాయమే చేస్తున్నాం. ఓకే, వ్యవసాయం చేస్తే కూలి అనేది 6 రూపాయలు దున్నితే, పొలం దున్నితే ఒక ఎకరా 6 రూపాయలు ఇచ్చేవారు ఫస్ట్లో.
ఇచ్చారు.
అలాగా.
అలాగే రెండో పూట పోతే మరొక 6 రూపాయలు వచ్చేది, 12 రూపాయలు.
ఆహా.
ఆ రోజుల్లో రోజుకి 12 రూపాయలు దున్నుకుంటే.
దున్నితే 12 రూపాయలు ఇచ్చేవారు. Okay okay.
అప్పటి నుంచి నాకు ఆ వ్యవసాయం ఫీల్డ్లోకి వచ్చాను నేను.
ఆహా.
6 రూపాయలు కూలి కానించి 6 రూపాయలు కూలి అనేది ఇప్పుడు 1000 రూపాయలు అయ్యింది
ఇప్పుడు ఒక రోజు కూలి 1000 రూపాయలు అయింది ఒక పూటకి.
ఒక్క పూటకి. ఒక్క పూట అప్పుడు 6 రూపాయలు ఇచ్చింది, ఇప్పుడు అప్పుడులాగా ఇప్పుడు ఆ పూట తింటే పూటకి 1000 రూపాయలు.
1000 రూపాయలు అయింది. అవును,
6 రూపాయలు ఎక్కడ, 1000 రూపాయలు ఎక్కడండి.
1000 అంతే కదా. ఇప్పుడు అప్పటికి ఇప్పటికి.
అయితే అప్పుడు ఆ 6 రూపాయలు అలాగ ఆ పశువులకి ఒక 3 రూపాయలు ఖర్చు ఉండేది వాటికి. ఉలవలు, సిట్టు అవి కొనేసి ఉడకబెట్టి
ఆవులతోనే అదే ఎద్దులతోనే దున్నేవారు.
ఎడ్లతోనే. ఆ రకంగా ఆ రోజుల్లో అలాగా 15 సంవత్సరాల కాంచి ఇప్పుడు 2025. నేను 75లో నుంచి
75 నుండి ఇప్పుడు మీకు పుట్టారు. 75లో వ్యవసాయం చేస్తారు.
నేను వ్యవసాయం నేర్చుకున్నాను.
1975.
95లోను నాకు మ్యారేజ్ అయింది.
ఓహో,
ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత అయింది.
అవును.
అప్పటి నుంచి అలాగ ఇప్పుడు దాకా కష్టపడ్డమే. అయితే అప్పుడు ఒక పూట అంబలు తింటే మంచి బలం వచ్చేది. ఇప్పుడు
ఇప్పుడు కూడా మీరు ఎంత గట్టిగా తిరుగుతున్నారంటే అప్పుడు తిండి వల్ల.
అప్పుడు తిండి వల్లే.
అంబలి ఇంకేం తినేవారు అప్పుడు బాగా గట్టిగా?
అంబలి నైట్కి ఒక రోజు తోప తినేవాళ్ళు. ఆ తోప వండిసి తింటే మరీ బలం ఇది. ఆ రకమైన తిండి అప్పుడు. అప్పుడు అన్నం సరిగా ఉండేది కాదు, అంబలి తోప ఇలాంటివే.
వరి చేను పండించేవారా? వరి అప్పుడు పంటల్లో ఏ రకంగా పండించేవారు?
వరిసేను పండించారు.
ఇప్పుడు దానికి దీనికి తేడా ఏంటి?
ఆ రకంగా అప్పుడు గత్తం వేసి పండించేవాళ్ళు, పెద్ద గుండ వేసేవాళ్ళం కాదు.
గెత్తం.
ఏదో సరే ఒక పొట్ట తగులుతుందని టైం కూడా పలాసి వేసేవాళ్ళు గుండ.
గుండ.
ఆ తంత పండించుకుని ఆ ధాన్యం తింది వేరే, ఇప్పుడు తిని ధాన్యం వేరే. ఇప్పుడు మందులు అన్ని గాబు మందులు అన్నీ జల్లేస్తారు.
అప్పుడు రైసు మిల్లుకి పంపించేవాళ్ళ లేక అప్పుడు కూడా మిల్లులు ఉండేవి.
మిల్లు కాడ ఆడించుకునే రైస్ చిన్న మిల్లులు ఉండేవి ఊర్లో, చిన్న మిల్లులు ఉన్నాయి కదా, ఆ రైస్ మిల్లులు.
ఆ! ఆ! ఓకే. దంపుడు బియ్యం ఏదో ఉండేయట అది.
కొందరు దంచుకొని తినేవారు.
అది బలమని విన్నాను.
అది గొప్ప బలం అది.
హ్మ్. హ్మ్.
తౌడు పట్టు ఉంటుంది దంపిన బియ్యంకి.
ఆహా!
ఆ తౌడు పట్టుతోనే తింటే మంచి టేస్ట్ ఉండేది.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ రకంలోను అప్పటి నుంచి 75 నుంచి ఇప్పుడు 2025 అయితే నాకు 58 సంవత్సరాలు అవుతుంది నా వయసు.
అవును.
58లో 15 సంవత్సరాల నుంచి నేను కష్టపడి ఇప్పుడు దాకా కష్టపడతాను.
మనకెందరు పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలే.
ఇద్దరు అబ్బాయిలా? అమ్మాయిలా? అబ్బాయి. ఏం చేస్తున్నారు? చదువుతుండ్రా? లేకపోతే జాబ్ చేస్తున్నారా?
ఒక కుర్రోడు చిన్నోడు డిగ్రీ చదివేసి ఉన్నాడు.
హుహు.
పెద్దోడు 10th pass అయిపోయిందని మానేసి పెళ్లి చేసాను, సప్లైర్స్ పెట్టుకున్నాడు. 10 లక్షలు ఇచ్చి కొన్నాను.
ఆ! వస్తువులు సప్లై చేస్తారా పెళ్ళిళ్ళకి?
పెళ్ళిళ్ళకి ఈ మనుషులకి
సప్లయర్‌గా చేస్తాను, బానే ఉంది.
బాగానే ఉంది.
ఓకే. ఓకే. ఒక అబ్బాయి అయితే డిగ్రీ జాబ్ కోసం వెయిట్ చేస్తాడు.
అందులో జాయిన్ చేద్దాం, ఏది వచ్చిందో నా
అయితే మీ అమ్మ, నాన్నకి మీరెందరు?
మా అమ్మ నాన్నకి నేను అక్కడినే, మా అక్క ఒకదాయి, ఇద్దరువే.
అన్నదమ్ములు. ఇద్దరా? ఇద్దరు పిల్లలు. ఆహా! అప్పుడు మీ హౌస్‌లు గాని ఎలా ఉండేవి?
పూరీలులే
పూరిల్లులు. హ్మ్.
మన్నుతో మెత్తుకొని ఉండేవాళ్ళు.
ఆహా!
పెద్దింటి జగన్మోహన్ రావు గెలిచిన తర్వాత స్కీమ్ ఇచ్చాడు మాకు 13,000.
ఓకే. హుహు. హుహు.
ఆ స్కీము ఇచ్చిన తర్వాత మా కొన్ని డబ్బులు కూలి చేసి అలా కష్టపడి కొద్దిగా ఇల్లు కట్టుకున్నాం.
సొంత ఇల్లు కట్టుకున్నారు. అలాగా.
అప్పటి నుంచి ఆ ఇల్లు అలా ఉంటుండగా అది పోతుంటూ మళ్ళీ బాగు చేసుకుని ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బానే ఉంది. ఇప్పుడు అంతా సెట్ అయింది. ఓకే. ఓకే. అయితే ఇప్పుడు మనకి మీరు ఉన్నారు గదా! మీ టైంలో ఎంతుండేది డబ్బులనేవి? ఏ టైం నుండి మీకు తెలుసు? అంటే
అప్పుడు 10 పైసలు పావులైతే ఏది కొనుక్కున్నా వచ్చేదండి.
హ్మ్. హ్మ్. కొంచెం బియ్యం ఎంతుండేది?
5 పైసలు నుంచి కొంచెం బియ్యం అప్పుడు అంత 2 రూపాయలు 5 రూపాయలు ఎలాగుండేది.
కొంచెం బియ్యం ఎంతుండేది? అప్పుడు రూ. 10 ఉండేది. ఆహా!
ఏది కొన్నా రూపాయి ఎట్టుకెళ్తే ఈ కూర నార అన్నీ మంచి నూనె అప్పుడు కొనుక్కోవడమే.
ఆ!
ఇప్పుడులాగా డబ్బాలు కట్టుకోవాలి.
ఓకే. ఓకే.
అప్పుడు 5 రూపాయలది 2 రూపాయలది నూనె కొనుక్కుని ఆ పూటకి ఆ పూట తాలింపులు.
హ్మ్. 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 నూనె గానుగ నూనె ఏమన్నా తినేవాళ్ళా మామూలుగా?
పండితే ఆ నువ్వులు ఆడించుకొని కొన్నాళ్ళు ఉంచుకుంటాను మన పొలాన్ని పండితే.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
మరి కొనేసి మనం ఆడించలేం కదా.
అవును. అవును.
మన సొంత పండితే కొంత ఉంచుకొని అమ్ముకో ఆడించుకొని కొన్నాళ్ళు అది ఓడోళ్ళు.
ఆహా!
లేదంటే ఈ కొనుక్కొని అప్పుడే
హ్మ్. మీరు ఎలాగా లైఫ్‌ని ఎంజాయ్ సినిమాలు తిరిగేవారా? లేకపోతే ఏం చేసేవారు? అంటే మీరు ఎంజాయ్ చేయాలంటే?
పొద్దున సాయంత్రం దాకా కష్టపడడం, సాయంత్రం బుద్ధి పుట్టి సినిమాకి వెళ్ళడం, ఆ రకంగా.
హ్మ్. సినిమా ఎంతుండేది టికెట్ రేట్?
అప్పుడే తారణాలు ఉండేది.
ఆర్నాలంటే ఎంత?
ఒక పావులను ఒక 5 పైసలు ఒక పైసా.
ఆర్నాలు దాన్ని ఓకే. ఓకే. అంటే అప్పుడు వర్డ్స్ కూడా మాకు తెలియవు కొద్దిగా. ఆ! ఓకే. పరక అలాంటివి.
పరక 2 పైసలు పైసా అన్నీ ఉండేవి అప్పుడు.
ఆహాహా! 5 పైసలు పరక అవన్నీ తెలుసు.
5 పైసలు
ఆహా!
పైసా కానించి అప్పుడు లెక్కండి.
ఆ! ఈ ఈ భూమి రేట్లు ఎలాగుండేవి మీరు ఉండేటప్పుడు టైంలో?
పైసా నుంచి మా టైంలోనూ 10,000 9,000 ఎకరా.
ఎకరా 9,000, 10,000 ఉండేవి. ఆహాహా!
అలాగా 30,000 నుంచి ఈ రియల్ ఎస్టేట్ వచ్చి 2 లక్షలు అయింది ఇక్కడ అప్పుడు.
హ్మ్. ఆహా!
2 లక్షలు 2 కోట్లకి వెళ్ళింది ఇప్పుడు.
అయితే ఇంకా మీరు ఏదో కష్టం వస్తది లైఫ్‌లో. అలాంటి కష్టాన్ని నుండి అంటే మనం ఇది దీని నుండి బతకలేరా అంటే ఇప్పుడు యూత్ ఏం చేస్తారంటే చిన్న కష్టానికే కుంగిపోతుండ్రన్నమాట. ఏదో చిన్న డెసిషన్ తీసుకొని చచ్చిపోతాండ్రు.
అప్పుడు కష్టం వచ్చినా హాస్పిటల్కి వెళ్ళడం ఇదేది లేదండి.
హ్మ్.
ఇది జీలకర్ర శార
హ్మ్. నేటి వైద్యం
నేటి వైద్యాలతోనే జ్వరం తగ్గిపించాడు.
అంటే బెట్టింగ్ల వల్ల.
అప్పుడు డబ్బుల సమస్యలు అంటే అప్పుడు రోజుల్లోనూ వీడికి హామీ ఉందా లేదనేసి చూసారు.
హ్మ్. హ్మ్. అప్పులు ఇచ్చేవారా?
ఒక 2,000 3,000 కావాలంటే హామీ ఉంది, వీడికి పర్వాలేదు తీర్చగలరని ఇచ్చారు.
హ్మ్. భూమి హామీ ఉంటే మాత్రం ఇచ్చేవారు.
భూమి హామీ మనిషి కొద్ది నమ్మకం బట్టి ఇచ్చారు.
నమ్మకం మెయిన్.
నేను నమ్మకం.
నమ్మకం ఉంటే ఇచ్చేవారు. ఓకే. ఓకే. ఇప్పుడు ఇస్తాండ్రా మనిషికి?
ఇప్పుడు మరి అప్పులంటే భయపడిపోతాంటండి.
ఎందుకు? దానికి తేడా ఏంటి?
అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే కొందరు పెద్ద మనుషులే యాగేసేస్తాను. నేను ఒక నాయకుడు ఊరికి ఒక 12 ఊరికి ఒక నాయకుడు అనుకోండి.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
అలాంటి టైం వాడికి ఆ నాయుడు కదా వీడికి పర్వాలేదు 12 ఊళ్ళు నాయుడు అనే వాళ్ళు అప్పు ఇచ్చామనుకోండి.
హ్మ్. ఒక మాట ఇచ్చారనుకో పూర్వం రోజుల్లో. దాన్ని నిలబె ఇప్పుడు మాట తప్పిపోతుండ్రా?
అప్పుడు మాట తప్పు ఉండరు కాదు. ఇప్పుడు అన్నిటికీ దోపిడి రాజ్యం. ఇప్పుడు అప్పటికి ఇప్పటికే అప్పుడు ఈ రకంగా నువ్వు ఈవేళ పనికి రావాలంటే వెళ్ళాల, ఈవేళ పనికి రారనంటే వత్తన వత్తన అంతటి మరొకటి దింగతాను.
ఆ! హ్మ్. హ్మ్. ఇప్పుడు మాట మీద ఉండట్లేదు ఎవరు.
ఇప్పుడు మాట నిలకట్లేదండి.
నిలకడలేదు. అప్పులు ఇవ్వలేకపోతున్నారు.
అప్పులు ఇవ్వలేదు.
హ్మ్.
ఎంత తీరుద్దామన్నాడైనా లేవండి, అక్కడ డబ్బులు ఉన్నాయి లేవండి.
హ్మ్. ఇప్పుడు పిల్లల్లో మీరేం చూసారు? అంటే మా టైంలో అయితే ఇలా చేయలేదు. దీనివల్లే పాడైపోతుండ్రు యూత్ అనేది మీరేమైనా చెప్పగలుగుతారా?
ఇప్పుడు పిల్లలకి అప్పుడు పిల్లలకి చాలా ఇప్పుడు పిల్లలు ఈ సెల్ పాయింట్లు ఈ మందు మరిగేసి సెల్లు వచ్చి గొప్ప కంగాలు అయిపోతారు.
హ్మ్.
అప్పుడు అలా కాదు.
హ్మ్.
అప్పుడు బడికి వెళ్ళి రావడము, తినడము, ఇంటికాడ ఉండడమే వినేవారు.
హ్మ్. హ్మ్. తల్లిదండ్రుల మాట వినేవారు. ఇప్పుడు పిల్లలు
ఇప్పుడు మన మాట వినరు. వాళ్ళకి కాలేజీకి వెళ్తాం అంటారు.
హ్మ్.
కాలేజీకి వెళ్ళేళ్ళు కాలేజీ బ్యాగ్లోను మందు బాటిల్ బీరు బాటిల్ పెట్టుకొని రోజుకి ఎంతమందిని నేను చూస్తాను నా తోట అవతల.
హ్మ్. హ్మ్. ఇప్పుడు యూత్ అనేది సరిగ్గా లేరంటారు.
ఇప్పుడు కుర్రోళ్ళు కన్స్ట్రక్షన్ లేరు.
క్రమశిక్షణ లేదు.
అప్పుడు కన్స్ట్రక్షన్ వేరు, ఇప్పుడు కన్స్ట్రక్షన్ వేరే.
అయితే ఇప్పుడు యూత్ బాగుపడాలంటే మీరే ఏ రకంగా చెప్పగలుగుతారు? అంటే ఇలాగుంటే బాగుంటారు.
యూత్ బాగుపడాలంటే మనం చెప్తే ఇప్పుడు వినరండి, వాళ్ళకి నచ్చినట్టు చేస్తారు.
హ్మ్.
అప్పుడు మనం చెప్తే తినేవాళ్ళు, ఇప్పుడు మనం చెప్తాను టెక్నాలజీ డబ్బు సపోజ్ ఇప్పుడు మా అబ్బాయి డిగ్రీ చదివేసి ఉన్నాడు, నాన్న నాన్న కాలేజీకి నాకు ఆ పలానా దగ్గరికి వెళ్ళాలి, అక్కడ 5,000 2,000 ఇవ్వాలన్న అడిగాడు అనుకో, నేనేదో సర్టిఫికెట్ పెట్టుకుని ఎక్కడికి వెళ్తున్నాను అంటే ఇస్తాం.
హ్మ్. హ్మ్. టెక్నాలజీ ఎక్కువైపోవడం అన్నీ తెలిసిపోయి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడు వెళ్తున్నాను అనుకుంటాను కానీ ఆడు అక్కడికి వెళ్ళకుండా తాగు తందన ఆడి నానా దరిద్రికి తిరిగి వస్తాడు. ఆడు అక్కడ అవ్వలేదు అంటాడు. ఈ డబ్బులు నాన్న ఉంటాడు దీనికి.
ఓకే. అంటే స్టెబిలిటీగా ఉండట్లేదు. అప్పుడు పేరెంట్స్
అప్పుడు పేరెంట్స్ అప్పుడు భయం అండి, కేకెత్తి పారు వచ్చారు.
తండ్రి మాట వినేవారు.
ఇప్పుడు భయపడరు.
ఆ! తండ్రి కన్నా ఎక్కువ తెలుసని ఆలోచిస్తారు. హ్మ్.
నీకేంటి తెలుసు అప్పుడు పూర్వం మనుషులు మీకేంటి తెలుసు నన్ను.
హ్మ్. పూర్వం మనుషులైతే వాటర్ తాగడం మానేత్తండ్రు. పూర్వం కదా వాటరు.
ఇప్పుడు రూల్స్లు ఇప్పుడు ఇది మాకు మీకేంటి తెలిసిన అంటారు అంతే.
ఆ! అదే చెప్పాలి మీరు కూడా.
ఏ చెప్పు వినరండి.
అప్పుడు పూర్వం గాలి కదా పీల్చడం మానేస్తాను అని చెప్పాలి.
గాలి పూర్వం గాలి ఇదేంట్రా, ఇప్పుడు గాలి ఇదేంట్రా, పూర్వం తిండి వేరు ఇప్పుడు తిండి వేరురా.
ఆ! అవును.
మా టైంలో అంబలు తాగేవాళ్ళమే, అంబలు తాగబట్టి నేను ఇంత ట్రిక్ ఉన్నాను అని అంటే ఇప్పుడు వీళ్ళు బిర్యానీలు ఇవి ఫ్రైడ్ రైస్లు ఇలాంటి పని.
ఆ! అంతే కదా! ఆ! అయిపోయింది. ఆ! అయితే ఇప్పుడు మరి ఏసీలు, గీసీలు అన్నీ ఉండేవి కదా! మీకు అప్పుడు కరెంట్ ఉండేదా మీ టైంలో?
నా టైంలో బుడ్డే నాకెప్పుడు 85 దాకా కరెంట్ ఉండేది కాదు.
హ్మ్. హుహు.
85లో నువ్వు పక్కన ఉన్నోళ్ళు ఒక బల్బు ఇచ్చేవాళ్ళు, 70 రూపాయలు ఇచ్చి ఒక బల్బు లైట్కి.
హుహు. Current bulb. హ్మ్.
మా ఈ పక్కన ఇల్లు ఉంటే మా సీతరం వాళ్ళదే, వాళ్ళకి వాళ్ళ కరెంట్ ఉంటే వాళ్ళ బల్బు ఒకటి తీసుకొని రాత్రి అయినా అంటే భోజనం చేసేదా కొంచెం భోజనం చేసి ఆపేశారు.
హ్మ్. మీరు మీ దృష్టిలో ఆరోగ్యమైన నిద్ర అంటే ఎప్పుడు నిద్రపోవాలి? ఎప్పుడు లెగాలి?
ఆరోగ్యమైన నిద్ర అంటే 8, 9 లోపల 10 లోపల పడుకొని 6 అయ్యేసరికి లేస్తే ఆరోగ్యంగా ఉంటుంది.
ఆ! ఏదైనా సాధించాలని గాని వేగంగా లెగాలి. హ్మ్.
6 గంటలకి మనం 10 అప్పుడు పడుకుని 6 గంటలకి లేస్తే నిద్ర సరిపోద్ది.
ఆ! నిద్ర సరిపోద్దా?
మనం వేసే మన మైండ్లో ఏది ఉన్నా సాధించ నేసి వెళ్ళాలని సాధించగలం.
గోల్ సాధించగలం. ఓకే. అయితే ఆ నిద్ర అనేది మనిషికి సరిపోద్ది. మనం ఏదైనా సాధించగలం తెల్లవారు లేస్తే అంటారు. ఓకే. ఇంకా మీ అనుభవాల్లో ఇంకేం చెప్పాలంటే మాకు అప్పుడు ఎక్కువ డబ్బు ఉండేది కాదు కదా!
అప్పుడు డబ్బు ఉండేది.
ఇప్పుడు డబ్బు ఎక్కువ ఉంది. దానివల్ల ఎటువంటి చెడు అభిప్రాయాలు పిల్లలు తీసుకుంటున్నారు? బెట్టింగ్‌లని ఇవన్నీ ఆడుతున్నారు కదా!
అప్పుడు డబ్బు లేకపోయినా మనం చెప్పినట్టు వినరు. ఇప్పుడు డబ్బు ఎక్కువయ్యి వాళ్ళ ఇష్టానికి బెట్టింగ్లు ఇవి అవి అవి నేను పోను.
ఆ! హ్మ్.
ఒక్కొక్కడైతే పెళ్ళి అయింది, ఆ ముగ్గురు అందములు 80 లక్షలు బెట్టింగ్ కాశాడు.
అబ్బా!
ఆ రాజస్థాన్లో అమ్మి ఇంక సాలలేదు.
పిల్లలే.
పెళ్ళి అయ్యి నెల సంవత్సరం అవ్వలేదు.
ఆ!
పెళ్ళి అవ్వకముందు పెళ్ళి అయిన ఈ 80 లక్షలు అప్పు అయిపోయి గోల పెడితే అప్పుడు
ఆ! ఉన్న భూములు అమ్మేసారా?
ఆ ఆటల్లో అమ్మేసి పార్వతీపురం వెళ్ళిపోండు వాళ్ళ అత్తరింటి.
ఆ! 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 ఇప్పుడు పిల్లలు ఉన్నారు ప్రస్తుతం.
పిల్లలు ఇప్పుడు అలాగ ఉన్నారు.
ఆ!
ఇప్పుడు నేనే ఉన్నానండి. మా చిన్నాడు ఏడు చేస్తాడో నాకు తెలియదు.
ఆ! అంతే
ఇప్పుడు 1 లక్ష 2 లక్షలు మనకు హామీ ఉంది, పిల్లలు కూలి ఇచ్చారు అనుకోండి, పర్వాలేదు వాళ్ళకడ ఉంది, ఆడు ఎక్కడ అలా ఎక్కడ తప్పు మాట తప్పు కాబట్టి మనం అడిగిసరికి ఇచ్చేస్తారు అని అన్నారు అనుకో.
ఇచ్చేస్తారు.
ఈడు ఈ లోపల ఈ 2 లక్షలు 3 లక్షలు ఎక్కడ బెట్టింగ్ కాసి ఏది చేసి ఏ జోజమాడు తాగే తన్నలు ఆడితే మనం చూస్తాం.
అవును.
ఆ రోజు వచ్చేసరికి వాళ్ళు అందరూ వచ్చేసరికి మన కాదు మా పేక కోసుకుంటామంటే ఆ మాట కాదు అప్పు తీరుస్తాం తీరుస్తాం అంతే.
అవి అప్పు తీరుస్తాం. తండ్రికి నిలబడి అప్పు తీరుస్తాం. అయితే ఇప్పుడు యూత్ అంటే మంచి త్రోవకి వెళ్ళాలంటే మీరు ఒక సజెషన్ ఇవ్వండి ఏదైనా మీ అనుభవంలో.
మా అనుభవాల్లో కొందరు వింటారు, కొందరు వినరండి.
పర్లేదు, ఇన్ని రోజులు బాగుపడతారు కదా.
ఇన్నోళ్ళు బాగుపడతారు.
మన లైవ్లో మన వీడియోస్ అన్ని ప్రపంచం మొత్తం వెళ్తాయి, ప్రతి యూత్ చూస్తారు. సో యూత్ బాగుండాలంటే మీ అనుభవం ప్రకారం ఇలా ఉంటే బాగుంటుందని ఒక మాట చెప్తే వింటారు అంతే.
అప్పుడుకి ఇప్పుడుకి మరి ఇంకేటి తేడా లేదండి. 5 రూపాయలు 6 రూపాయలు కూలి కానించి ఒక పూటకి ఇప్పుడు దున్నితే 1000 రూపాయలు. ఒక పూట మనం వెళ్తే 6 గంటలకు వెళ్తే 10 గంటలకి 500 ఇస్తారు.
అవును అవును,
5 రూపాయలు ఎక్కడ, 500 ఎక్కడండి?
అంతే కదా. అప్పటికి ఇప్పుడు బోల్డ్ తేడా.
అప్పుడు 2 రూపాయలు ఇచ్చారు ఆడదే గొప్పుకి వెళ్తే 2 రూపాయలు పొద్దుటి సాయంత్రం దాకా గొప్పు కానీ ఉడుపు కానీ ఏదైనా చేస్తే ఆ 2 రూపాయలు అప్పుడు గొప్ప.
అవును అవును. సాయంత్రం వెళ్తే 2 రూపాయలు. ఆ టైం చాలా ఎక్కువ. ఇప్పుడు అంటే ఖాళీగా ఉన్న వాళ్ళు ఎలా ఉండాలి అంటే జాబ్ కోసం వెతుక్కోవాలా, లేకపోతే గవర్నమెంట్ జాబ్ కోసం వెయిట్ చేయాలా?
జాబ్ అంతా వాళ్ళ దశని బట్టి ఏది వస్తుంది, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చెయ్యాలి,
వాళ్ళు చేయాలి, అప్పుడు స్థిరంగా పడతాను.
అప్పుడు వాళ్ళు బాగుపడతారని మనకు నమ్మకం ఉంటుంది.
ఓకే, అంటే ఎక్కువ టైం వేస్ట్ చేయొద్దు అంటారు.
ట్రై చేయకుండా వాళ్ళ భవిష్యత్తు గురించి వాళ్ళు ఎక్కడొక్కడ ట్రై చేసుకోవాలి.
ట్రై చేసుకో. అది పెద్ద ఆయన ఏం చెప్తాను, టైం వేస్ట్ చేయకుండా ఎవరు టైంలో వాళ్ళు వర్క్ చేసుకుని.
ఇప్పుడు మా అబ్బాయి ఉన్నాడండి, ఇప్పుడు డిగ్రీ చదివేసి ఉన్నాడు, ఖాళీగా ఉన్నాడు.
అవును,
ఆడు ఎక్కడికి వెళ్ళి ఏ కంపెనీలోనో ఎక్కడో ఏదో అందులో కొందరు 10,000 15,000 ఇస్తారు, జాయిన్ అయిపోతే బెస్ట్ కదా.
అంతే కదా.
ఆడు ఖాళీగా ఉంటే మరి నాన్న పెంచడమేనండి.
అవును, మంచి అనుభవాలు చెప్పారు. మీ పొజిషన్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉంటున్నారు, తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు అనేది
ఆ పొజిషన్లోనూ ఆ టెట్ అనేది ఉండదు. ఇప్పుడు మనం ఇప్పుడు చెప్పామనుక నీకే తెలియదు నాన్న, నువ్వు మా పని మనం చేసుకుంటాం అని అంటాం.
మాట వినేవారు.
మరి అక్కడ మన మాట విన్నట్టు కదా.
అంతే. అప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండే మీ నాన్న.
పదిళ్ళు ఒక కుటుంబంలాగా ఉండేది. ఇప్పుడు పదిళ్ళు కాదు, పక్కనున్నాడు మాట్లాడేది మాత్రం. ఇప్పుడు
ఓకే,
అప్పుడు ఎంత కుటుంబం ఉంటే వీడికి పెద్ద కుటుంబం, వీడికి సంబంధం ఇవ్వాలని అనేవారు ఆ రోజుల్లో.
అవును అవును.
ఇప్పుడు అక్కడుంటే వీడికి సంబంధం ఇచ్చి వచ్చాను అంటారు.
ఒక్క నుంచి సంబంధం వచ్చాను.
అవునండి, ఒక్కడుంటే మరి ఆ ఆస్తాలు ఆడిదే కదా, నలుగురించి పంచాల.
అవునవును, ఆడితే కదా. అప్పుడు కుటుంబం చూసి ఇప్పుడు సింగిల్ ఎవరు ఉన్నారో చూసుకుంటారు.
ఇప్పుడు ఒక సింగిల్ కావాలంటారు. అప్పుడు 10 కుటుంబాలు, ఒక 10 మంది ఒక కుటుంబంలో ఉంటే వీళ్ళు 10 మందిరా ఏదైనా సాధించగలరా, వీళ్ళు ఒక 10 మంది వీళ్ళు దేన్నైనా సాధించగలరా అని ఒక భావంకి వచ్చారు.
అవును అవును అవును. అంతే కదా.
ఇప్పుడు సింగిల్.
అదే మంచి అనుభవాలు చెప్పారండి. మళ్ళీ కలుద్దాం.